నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని శ్రీ పర్వతవర్ధిని సహిత శ్రీ లొంక రామలింగేశ్వర స్వామిని శివరాత్రి సందర్భంగా బుధవారం నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ దంపతులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకొని అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు శాలువాతో బాజిరెడ్డి గోవర్ధన్ ని ఘనంగా సన్మానించారు. అనంతరం విలేకరులతో బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ సంబంధించిన స్వామివారిని దర్శించుకున్న వారిలో టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నారబోయిన శ్రీనివాస్, మాజీ సర్పంచులు కనుక శ్రీనివాస్, రాజారెడ్డి, గంగాదాస్, నర్సారెడ్డి, చిన్నారెడ్డి, శివారెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు దువ్వూరి సంతోష్ రెడ్డి, తోట బాలరాజ్, మహమ్మద్ అన్సర్, భూషణ్ రెడ్డి, తేనేటి నర్సారెడ్డి, గాదరి కిషన్ రెడ్డి, రామ్రెడ్డి, సురేందర్, రంజిత్, బూకరాజు, జాగృతి కన్వీనర్ సాయి చరణ్, భాను తదితరులు పాల్గొన్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
అభయ అభివృద్ధి అర్థం శ్రీ లొంక రామలింగేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ దిగ్విజయ ప్రాప్త్యర్థే మహాశివరాత్రి సంబంధిత అఖండ దీర్ఘ ఆయుష్య ఆరోగ్యాది మమ రాజకార్మిక ఉచ్చస్థాయి శీఘ్రమేవ అనుగ్రహ యోగ్యత ప్రాప్త్యర్థే లొంక రామలింగేశ్వర స్వామి అర్చన అభిషేక అహం కర్మణః కరిష్యే. లొంకా రామలింగేశ్వర స్వామి గోవింద ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మా శివో మే అస్తు శివోం. ఓం ఆప్యాయ సమేత విశ్వద సమృద్ధ్యో మామాదశతంగతే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్ముక్తిమామృతాదో. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే నమో ఉగ్రాయ చ భీమాయ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయతే నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే నమః శంకరాయ చ మనస్తరాయ చ నమః శివాయ చ శివధరాయ నమః తీర్థ్యాయ చ గోర్యాయ చ నమః పార్శ్యాయ చ వాచ్యాయ చ నమో పూర్ణాయ చ చరణాయ చ నమః.
నాలుగు వేలు పెన్షన్ ఇస్తాను, మరి రెండు లక్షలు రుణమాఫీ చేస్తాను, అదేవిధంగా తులం బంగారం ఇస్తాను, అడ్డగోలు వాగ్దానం చేసి అధికారం వచ్చిన మీరు ప్రజలు నిందిస్తారనే భయంతో ఎక్కడ కూడా తిరుగుతూ ఉన్నారు. అది చేయకుండా ముఖ్యమంత్రి గారికి మనవి చేయండి. మీరు కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే హామీలు ఇచ్చారు కనీసం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అనేది చేయమని చెప్పండి. ఇచ్చినటువంటి బోనస్ కానీ, ఇచ్చినటువంటి రుణమాఫీ కానీ కేవలం ten percent, twenty percent, thirty percent మాత్రమే పడ్డది. దురదృష్టకరం అది. గతంలో ఆ విధంగా లేకుండే హామీ ఇస్తే హామీ ఇయ్యని హామీ ఇచ్చిన అమలు చేసింది. ఇంకా ప్రజలకు అర్థమవుతా ఉంది ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి. రాజకీయాలు మాట్లాడే మనిషి కాదు, అయినా కానీ ప్రజల మనసులో చూస్తున్నారు, ప్రజల ముఖాల్లో చూస్తున్నారు, అసంతృప్తి చాలా ఉంది. మరి నేను ఇక్కడ రావడం కూడా మా పార్టీ తరఫున, మా నాయకుడి తరఫున, కేసీఆర్ తరఫున, కేటీఆర్ తరఫున, కవితమ్మ తరఫున వచ్చిన వాళ్ళకు కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఈ మనసారా మరి వెంకటరామస్వామి గారిని కోరుకుంటూ సెలవు చేసుకున్నాను. ధన్యవాదాలు. చాలా ఇబ్బందిగా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే ఉండి కోట్లాది రూపాయల రోడ్లు హుస్సేన్ నగర్ నుంచి లొంక, గడుకోల నుంచి లొంక, మరి దాదాపుగా ఏడెనిమిది కోట్లు పెట్టి రోడ్డు వేయడం జరిగింది. అదే కాకుండా లొంకలో కూడా సీసీ రోడ్లు కానీ ప్లస్ షెడ్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని ఐదు లక్షల రూపాయలు మంజూరు చేస్తే అది పని చేయలేదు. ల్యాబ్స్ అని అంటున్నారు, ల్యాబ్స్ కాకుండా దాన్ని కూడా పూర్తి చేయాలని కోరుతున్నాను. ఏదేమైనా మరి ఈరోజు భక్తులు కానీ ఈ ప్రాంతం మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా తప్పకుండా రావాలన్నాను అని వాళ్ళు చెప్పడం వల్ల మరి తప్పకుండా రావాల్సి వచ్చింది. ప్రతి ఏటా ఎమ్మెల్యే కూడా వస్తుంటారు ఇక్కడికి. నేను ఎమ్మెల్యే లేకుండా రావాలి, దేవుని దర్శించుకోవాలి, ఎమ్మెల్యే ముఖ్యం కాదు దేవుడు ముఖ్యమైన ఉద్దేశంతో రావడం జరిగింది. చాలా సంతోషం.